Siddhartha Reddy వర్గం. ఇది వచ్చి
మీ నియోజకవర్గంలో అభివృద్ధి చేశారా? జగన్ ప్రభుత్వంలో ఏమైనా అభివృద్ధి చేశారా?
నియోజకవర్గం 100కి 100% జరిగింది. అది కేవలం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ మంచిగా, నీతిగా, నిజాయితీగా, నిఖార్సుగా ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఇంత సంక్షేమం చేయగలిగినాడు. అది ఏ విధమైనటువంటి సంక్షేమం రా అంటే ఏ ఒక్క పేదవాడిని కదిలించినా గానీ జగన్మోహన్ రెడ్డి మా కుటుంబానికి ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు చేసినాడని చెప్పి రాబోయే రోజుల్లో మేము వేసేది జగన్కే, మా బొట్టన వేలు పోయేది ఫ్యాన్ గుర్తుమిటికే అని.
అంటే సిద్ధార్థ రెడ్డి గారు అంటున్నారు కదా, ఆయన బాగా చేస్తున్నారా?
నూటికి సిద్ధార్థ రెడ్డి అనే వ్యక్తి ఆషామాషి వ్యక్తి కాదు. ఆయన ఒక శక్తి. అట్లాంటి వ్యక్తి మా నియోజకవర్గంలో దొరకడం మాకు చాలా మేము చేసుకున్న అదృష్టం. ఆయనను చూసే మేము రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన మాటల ద్వారానే మేము అంతో ఇంతో మాట్లాడడం, కొంత ప్రజల్లో మాకంటూ కొంచెం గుర్తింపు సాధించుకోవడం జరిగింది.
ఈసారి మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
సీఎం నూటికి జై జగన్, 100కి 100% జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి ఎందుకైతాడు, చాలా మంది ఎందుకైతాడు అని అంటున్నారు, అభివృద్ధి ఏం జరిగిందని అంటున్నారు.
ముసలాయమ మాట్లాడతాను. ఈ రోజు పేదవాడు కడుపున అన్నం తింటున్నా అంటే ఒక సీఎం వల్ల.
ఒక్కటే ఒకటి చెప్తున్నా, మనం ఒక విలేజ్కి వెళ్ళి ఒక రోడ్డు వెంట వెళ్తే నీకు అభివృద్ధి చెందిన రైతు భరోసా కేంద్రం అయితేనేమి, సచివాలయ వ్యవస్థ అయితేనేమి, మన హెల్త్ సెంటర్లు అయితేనేమి ప్రతి ఊరికి వచ్చినాయి. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి కుటుంబం లబ్ధి పొందింది. ఆసరా ద్వారా ఎంతో మంది పేద మహిళలు వాళ్ళ కుటుంబాలను నడుపుకుంటున్నారు. ఈ రోజు నాడు నేడు అనే పథకం ద్వారా స్కూళ్ళు చాలా విపరీతమైన అభివృద్ధి చెంది పిల్లలకి ఇంగ్లీష్ మీడియము, జగనన్న గోరుముద్ద ద్వారా మన ఇంట్లో కూడా మనం అంత మంచి ఫుడ్ పెట్టుకోలేము. అలాంటి ఫుడ్ను మనకు మన పిల్లలకు మన జగన్మోహన్ రెడ్డి అన్న అందిస్తున్నాడు. అలాగే ఇలాంటి సంక్షేమ పాలన ఇంకా ఎన్ని రోజులు మనకు కావాలి కాబట్టి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి అనే వ్యక్తికి మనం ఓటేసుకుంటేనే మనకు సాధ్యపడుతుంది ఇలాంటి అభివృద్ధి అనేది. మాకు సంతోషం అనిపిస్తుంది. ఈ రోజు మేమంతా సిద్ధం అనే సభకు కొన్ని లక్షల మంది హాజరవుతున్నారు. ఎంతో మంది పేద ప్రజలు గాని ముసలి వాళ్ళు గాని ఈ రోజు ఎందుకు హాజరవుతున్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి అన్న మీద ఉన్న అభిమానము, ఆయన చేస్తున్న సంక్షేమ పాలన వల్లనే ఈ రోజు ఇంతమంది ప్రజానికంలో ఆయన అభిమానాన్ని సంపాదించుకోవడం జరిగింది.
Please subscribe Dot News.